పరిశుద్ధాత్మ దేవుడు, ఆత్మదేవుడు మనలోకి ఎప్పుడైతే ఎంటర్ అవుతాడో నీ జీవితాన్ని యేసు క్రీస్తులాగా మార్చేస్తాడు. నేను ఒకటి చెప్తున్నా, ఆయనకి నువ్వు సమర్పించుకో. సత్ అసత్యాన్ని నీ నోటి నుంచి రానీడు దేవుడు. సత్యమే పలుకుతావు. అవునంటే అవును, కాదంటే కాదు, అంతే. ఇంకా రెండు దానికి మూడో మాట ఉండదు. అవునంటే అవును, కాదంటే కాదు. ఎవడు అసత్యం మాట్లాడితే దుష్టుడైన సాతాను తీగ మాట్లాడతాడు. అందుకని ఆదాం అవ్వని పక్కదారి పట్టించాడు. అన్ని ఫలాలు తినండి దేవుడు చెప్తే, ఈ చెట్టు ఫలము ఎప్పుడైతే నువ్వు తింటావో నీకు మరణము వస్తుందని దేవుడు చెప్తే, దుష్టుడైన సాతాను ఒంటరిగా ఉన్నప్పుడు, ఆదాం అవ్వ ఉన్నప్పుడు రాలే. మీకు ఎప్పుడైనా గమనించాలా? ఒంటరిగా ఉన్నప్పుడు నీకు అనేక ఆలోచనలు వస్తాయి, కరెక్టే కదా? ఒంటరిగా నువ్వు జీవించు, అనేక ఆలోచనలు పుట్టిస్తాడు దుష్టుడైన సాతాను. ఇద్దరు ఉన్నప్పుడు రావు. అందుకనే దేవుడు ఆదాం అవ్వని జతపరిచాడు. ఒంటరిగా ఉండటం మంచిది కాదు, అవ్వను కూడా దేవుడు జతపరిచాడు. దేవుడి సృష్టి అది. మనం అనుకోవడం దేవుడు జతపరిచింది మనుషులు వేరు చేయలేరు. దేవుడు ఆయన సృష్టించిన సృష్టికర్త ఆయన. మన బలహీనతలు ఆయనకి తెలుసు. ఎప్పుడైతే ప్రభువు మీద మనం ఆధారపడతామో దేవుడే మన పక్షంగా ఉండి సత్యాన్ని పలికిస్తాడు, సర్వసత్యములోకి నడిపిస్తాడు. అందుకని ప్రభువు మీద ఆధారపడినప్పుడు దేవుడు కార్యాలు నీ పట్ల జరిగిస్తాడు. ఎలాగ జరిగించాలంటే నేను ఒకటి చెప్తున్నాను. ఇక్కడ ఏ వాక్యం ఏంటుంది? అసత్యము నీ నోటి నుంచి రానీడు. పరిశుద్ధాత్ముడు మనలోకి ఎంటర్ అయితే అబద్ధాలు అనేది ఒకవేళ మనసు రీతిగా నువ్వు మాట్లాడుంటే, నేను చెప్తున్నా, మనసు రీతిగా నువ్వు మాట్లాడి ఉన్నావనుకో, వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పింపు చేస్తాడు. ఏ తప్పు మాట్లాడుతున్నావు, తప్పు మాట్లాడుతున్నావు, తప్పు మాట్లాడుతున్నావు అని మనలో ఒక స్వరము వినిపిస్తుంది. ఎప్పుడైనా గమనించారా? మనం మనస్సాక్షి ఉంటుంది. ఈ మనస్సాక్షిని ఎప్పుడైనా చంపే చంపేసామనుకో, ఇంకా దేవుని ఆత్మ పనిచేయదు అక్కడ.
మనస్సాక్షి ఒకటి ఉంటుంది. ఈ మనస్సాక్షి పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చినప్పుడు ఆ మనస్సాక్షిని సత్యములో సత్యాన్ని పలుకుతావు కానీ అసత్యాన్ని పలకవు. సత్యమే పలుకుతావు. నీ నోటి నుంచి వస్తే సత్యమే పలుకుతావు కానీ అసత్యము పలకవు. ఈరోజు నేను చెప్తున్నాను, మనం ఎందుకంటే బలహీనంగా ఉంటున్నామంటే చెప్తున్నాను. ప్రతిదినము ఎవరితో సహవాసం చేస్తున్నాం? ప్రతిదినం ప్రతిరోజు ఎవరితో సహవాసం చేస్తున్నాం? టీవీతోనా, సెల్ ఫోన్తోనా, స్నేహితులతోనా, చెడు వ్యసనాలకి? అంటే ఒకటి చెప్తున్నా, మంచోళ్ళతో నీతిమంతులతో సహవాసం చేస్తే నీతిమంతులు సహవాసమే నీకు వస్తుంది. నువ్వు నీతిగా జీవిస్తూ నువ్వు నీతిగా జీవిస్తూ నీ రిలేషన్ సరిగ్గా లేదనుకో, వాళ్ళు తాగుబోతులతో నువ్వు తిరిగావనుకో, మీరు గమనించాలా, నువ్వు నువ్వు నీతిమంతుడివే, నువ్వు యథార్థవంతుడివే. ఈ తాగుబోతులతోని తిరుగుబోతులతోని ఈ లోకానుసారంగా నువ్వు వాళ్ళతో సావాసం కడి గడిపేవా, వాళ్ళు శ్రేష్టాలు నీకు వచ్చేస్తాయి. ఆరు ఆరు నెలలు వాళ్ళ సవాసం ఉంటే ఆరు హీరో అయిపోతారంట. అందుకనే దేవుడు ఈ మందిరాన్ని ఎందుకు ఇచ్చాడు? లోకం వేరు, దేవుని మందిరం వేరు, దేవుని సంఘం వేరు. లోకంలో వారు లోకంలో జీవిస్తారు, దేవుని సంఘములో పరిశుద్ధుల సావాసముతో నువ్వు కూడినప్పుడు ఆ పరిశుద్ధమైన మాటలే నీలోకి వస్తాయి, పరిశుద్ధమైన సత్యమే నీలోకి వస్తుంది. పరిశుద్ధ ఆత్ముడు ఈ ఈ సత్యాన్ని దేవుడు సర్వసత్యములోకి నడిపిస్తాడు. ప్రతి ఒక్కటి ఈ బైబిల్లో ఉన్న ప్రతి వాక్యం కూడా సత్యము. నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారా తప్ప వేరొక మార్గము లేదు. నేనే మార్గం అన్నాడు దేవుడు. ఇంకో ఇంకో మార్గం ఉందా? నేనే జీవం, నేనే మార్గం, సత్యం, జీవం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప వేరొక మార్గము లేదన్నాడు ప్రభు. ఈ సత్యాన్ని ఎప్పుడైతే, ఈ వాక్యాన్ని మన హృదయములో ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతావో క్రియ జరిగిస్తాడు దేవుడు. అందుకనే దేవుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు, దేవుని శక్తితో నువ్వు నడిపించినప్పుడు, ఆత్మ ద్వారా ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో నువ్వు దేవుని శక్తితో నువ్వు నిలబడతావు. ఎందుకంటే కష్టం వచ్చిన, నష్టాలు వచ్చిన, అవమానాలు వచ్చిన ఆ శక్తి నీకు ఎనర్జీ ఇస్తుంది. ఉదాహరణ నేను చెప్తున్నా, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. రోజంతా భోజనం చేయలేదు మీరు, పని ఎక్కువ ఉంది, పని పని చేస్తున్నావు, భోజనం చేయలేదు, తిండి తినలేదు, టిఫిన్ చేయలేదు, పని చేస్తున్నావు. ఎలాగుంటుంది నీకు? మీరు గమనించండి. నీరసంగా అవుతాం అమ్మా, కళ్ళు తిరుగుతాయి. పని చేసేకొలితే ఆహారం లేదు లోపల కడుపులోని. పని చేస్తున్నావు, పని చేస్తున్నప్పుడు ఆహారం లేకపోతే కళ్ళు తిరుగుతాయి, నీరసం అయిపోతాం, ఒక్కోసారి కళ్ళు తిరిగి కింద పడిపోతాం. అలాగే ఈ శరీరానికి మూడు పూటలు భోజనం పెడుతున్నాం, ఈ శరీరానికి మంచిగా ఎక్కిస్తున్నాం. కానీ దేవుడు మనకి ఆత్మకి ఆహారం పెట్టట్లే. పరిశుద్ధాత్ముడు మనలో జీవిస్తున్నాడు. ఈ ఆత్మకి నీకు ఆత్మీయ జీవితంలో ఈ ఆహారం నువ్వు పెట్టట్లేదు. ఈ శరీరానికి మూడు పూటలు ఎక్కిస్తున్నావు, టిఫిన్ చేస్తున్నావు. కొంతమంది మూడు పూటలు కాదు, నాలుగు పూటలు తింటున్నారు. నాలుగు పూటలు సరిపోవట్లేదంట, ఐదు పూటలు తింటున్నారు. అంటే ఈ శరీరానికి నువ్వు అంత క్రమంగా ఉన్నప్పుడు మనలో ఉన్న ఆత్మకి, ఆ ఆత్మకి నువ్వు లోబడితే దేవుడికి నువ్వు లోబడినట్లు లెక్క. అందుకనే దేవుడు చెప్తున్నాడు, సత్యాన్ని స్వతంత్రించుకో అన్నాడు దేవుడు. ఎప్పుడైతే నువ్వు సత్యాన్ని స్వతంత్రించుకుంటావో సర్వసత్యములోకి దేవుడు నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వచ్చినప్పుడు, ఈరోజు నేను వాక్యము, ఇప్పుడు ఈ వాక్యం మీకు చెప్తున్నాను కదా, ఇక్కడ ఉన్నప్పుడు కూడా నేను ఏ వాక్యం చెప్పాలో నాకు తెలియదు. మీకు అర్థమవుతుంది కదా. నేను ఇక్కడ కూడా ఇక్కడ పాటలు పాడుతున్నాను, ఏ వాక్యం చెప్పాలి ప్రభువా అని ఆలోచన చేస్తూ పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం చెప్పమంటాడు, ఇంటి ఇస్తాడు. ఆ వాక్యం దే వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు నాకు బయలుపరిస్తే అప్పుడు నేను మార్చ మాట్లాడేస్తాను. ఈరోజు నేను చెప్తున్నాను అంటే ఈ వాక్యం అనేది నర నరాల్లో ఆత్మకి ఆహారం ఈ వాక్యమే. ఆత్మకి ఆహారము ఈ వాక్యమే. ఈ వాక్యము పరిశుద్ధాత్మలో ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, పరిశుద్ధాత్మలో ఈ వాక్యం ఎప్పుడైతే ధ్యానిస్తావో శక్తితో నింపబడతావు. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినప్పుడు దేనికైనా తట్టుకునే కెపాసిటీ ఉంటుంది. తట్టుకునే కెపాసిటీ ఏంటంటే కష్టం వచ్చినా తట్టుకుంటావు, అవమానం వచ్చినా తట్టుకుంటావు. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు ఆ శక్తిని మనకు అనుగ్రహిస్తాడు, ఆ బలాన్ని అనుగ్రహిస్తాడు దేవుడు. మీరు గమనించాల.